శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో తులా లగ్నం వారు ఎటువంటి రత్నాలు ధరించాలి, అవి ఏ వేళకి ధరించాలి అనేటటువంటి అంశాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు అసలు ఈ రత్నాలు అనేటటువంటిది లగ్నం ఆధారంగా ధరించాలా, రాశి ఆధారంగా ధరించాలా? ఈ క్వశ్చన్ చాలామందికి ఉంటుంది. నన్ను చాలామంది అప్రోచ్ అవుతూ ఉంటారు. ఏమండి మాది వృషభ రాశి అండి, ఏ రత్నం ధరించాలి? ఏమండి మాది తులారాశి అండి, ఏ రత్నం ధరించాలి అని క్వశ్చన్స్ అడుగుతుంటారు. ఎప్పుడు రాశి ఆధారం చేసుకుని ఎటువంటి రత్నము ధరించకూడదు. లగ్నాన్ని ఆధారం చేసుకుని మాత్రమే రత్నధారణ చేయాలి. చాలా సింపుల్ ఆన్సర్ అండి అది. రత్నాన్ని ధరించాలి అంటే లగ్నాన్ని ఆధారం చేసుకుని మాత్రమే రత్నధారణ చెయ్యాలి. సో అసలు రత్నధారణ ఎందుకు చెయ్యాలి అని అనుకుంటే, ఏదైనా ఒక గ్రహం యొక్క బలాన్ని పెంచుకోవడానికి. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క కారకత్వం ఉంటుంది. ఆ జాతకంలో ఆ జాతకుడికి ఆ గ్రహ కారకత్వము, భావకారకత్వాలు బట్టి కొన్ని ఫలితాలను ఇస్తూ ఉంటుంది. సో ఆ ఫలితాల్ని పెంపొందించుకోవడానికి, ఎన్హాన్స్ చేసుకోవడానికి, ఎక్కువ ఫలితాలు తీసుకురావడానికి ఈ రత్నధారణ చేస్తాం. ఎప్పుడైతే ఆ రత్నధారణ చేశామో, ఆ గ్రహానికి సంబంధించిన రత్నం ఎప్పుడైతే ధారణ చేశామో ఆ గ్రహం యొక్క బలం పెరిగి రిజల్ట్స్ని ఎన్హాన్స్ చేస్తుంది. బట్ ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన కండిషన్స్ ఉంటాయి. ఏంటి అంటే, ఒక గ్రహం కనుక ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే ఆ జాతకుడికి ఆ గ్రహం యొక్క రత్నధారణ వీలునంతవరకు చేసుకోకపోవడం ఉత్తమము. ఆరు ఎనిమిది పన్నెండులో ఉంటే ఆ గ్రహానికి సంబంధించిన రత్నధారణ చెయ్యకూడదు. అలాగే గ్రహం కనుక నీచపట్టి ఉంటే అప్పుడు కూడా రత్నధారణ చేయకూడదు. అంతేకాకుండా గ్రహం బాగా వీక్గా ఉండి శత్రువుతో కలిసి ఉంటే చూసుకోవాలి. రత్నధారణ చేసే ముందు జ్యోతిష్కుల పర్య పర్యవేక్షణలో మాత్రమే వాళ్ళని సంప్రదించి అప్పుడు రత్నధారణ చేయాలి. రత్నధారణ దయచేసి కొన్ని ఈ వీడియోల ఆధారంగా తీసుకుని సొంతంగా మాత్రం రత్నధారణ చేయకండి. జ్యోతిష్కుల్ని సంప్రదించాలి. వాళ్ళు చూసి ఎస్ చేసుకోవచ్చు అనుకోవచ్చు. రత్నధారణ చేయకుండా కూడా గ్రహాన్ని పెంపొందించుకోవడానికి ఎన్నో కొన్ని టిప్స్ ఉంటాయి, అవి చేసుకున్నా సరిపోతుంది. కానీ రత్నధారణ చేసుకోవాల్సిన సందర్భం వస్తే మాత్రం జ్యోతిష్కులను సంప్రదించి వారి యొక్క గైడెన్స్లో మాత్రమే రత్నధారణ చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటిది. ఇక తులాలగ్న జాతకులకి ఏ ఏ రత్నధారణ చేసుకోవాలని చూసుకుంటే, మొట్టమొదటిది బుధగ్రహం యొక్క అనుకూలత కోసము. బుధగ్రహం యొక్క అనుకూలత కోసం పచ్చ అనేటటువంటి రత్నధారణ చేసుకోవాలి. ఇంగ్లీష్లో emerald అంటాము, తెలుగులో పచ్చ అంటాము. ఈ రత్నధారణ చేసుకోవడం వలన తులాలగ్న జాతకులకి ఉద్యోగంలో అభివృద్ధి, ప్రమోషన్స్, ఉన్నత విద్యా ప్రాప్తి ఇటువంటివన్నీ కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే తులాలగ్నానికి బుధుడు భాగ్యాధిపతి అవుతాడు. భాగ్య వ్యయాధిపతి అయ్యి భాగ్యాధిపతి కోణానికి అధిపతి అవడం వల్ల ఉద్యోగుల అభివృద్ధి, ప్రమోషన్స్, ధనాభివృద్ధి, ఉన్నత విద్యాప్రాప్తి ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. ఎలా చేసుకోవాలి ఈ పచ్చ అనేటటువంటిది, ఎటువంటి విధంగా ధారణ చేసుకోవాలంటే కుడి చేతి చిటికిన వేలుకి కుడి కుడి చేతి చిటికిన వేలుకి బంగారంతో కానీ వెండితో కానీ బ్రాంజ్తో కానీ ఆ ఉంగరం చేయించుకుని బుధవారం నాడు ఉదయాన్నే బుధవారం నాడు ఉదయాన్నే పాలతో కానీ గంగాజలంతో కానీ ఆ ఉంగరానికి అభిషేకం చేసి శుభ్రపరచుకుని బుధ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకుని ఆ తర్వాత మాత్రమే కుడి చేతి చిటికిన వేలికి ఆ ఉంగరాన్ని ధరించాలి. ధరించిన కొన్ని వారాలు నెలల తర్వాత ఖచ్చితంగా దాని యొక్క ఫలితాలు చూస్తాము. ఇక రెండు, వజ్రం ధారణ చేసుకోవచ్చు తులా లగ్నం వారు. శుక్రుడి యొక్క అనుగ్రహం కోసము, శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కోసం వజ్రాన్ని ధారణ చేయొచ్చు. ఈ వజ్రం ధారణ చేసుకుంటే ఆరోగ్యం సిద్ధిస్తుంది, అనారోగ్య సమస్యలన్నీ మటమాయమవుతాయి, ఆరోగ్యం సిద్ధిస్తుంది, జీవితంలో కాస్త సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళగలుగుతాము. వజ్రం కనుక తులా లగ్న జాతకులు ధరిస్తే ఆరోగ్యం సిద్ధించడంతో పాటు సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తాము. ఎలా ధరించాలి అనుకుంటే కుడి చేతి ఉంగరం వేలుకి కుడి చేతి ఉంగరం వేలుకి బంగారంతో చేయించినటువంటి వజ్రపు ఉంగరాన్ని ధరించాలి. వజ్రాన్ని బంగారపు ఉంగరంలో చేయించి కుడి చేతి ఉంగరం వేలుకు ధరించాలి. ఎప్పుడు ధరించాలి అంటే శుక్రవారం నాడు ఉదయాన్నే పచ్చి పాలతో కానీ గంగాజలంతో కానీ అభిషేకం చేసి శుభ్రపరచుకుని శుక్రగ్రహ నామ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి అప్పుడు ధరిస్తే ఖచ్చితంగా దీని ఫలితాలు సంపూర్ణంగా అనుభవిస్తారు. ఇక శనిగ్రహం యొక్క అనుకూలత కోసం తులా లగ్న జాతకులకి నీలం అనేటటువంటిది ధరించవచ్చు. నీలంని blue saphire అంటాం ఇంగ్లీష్లో, blue saphire తెలుగులో నీలం అంటాం. ఇది శనిగ్రహం యొక్క అనుకూలత కోసం ధరిస్తే తులా లగ్న జాతకులకి విద్యాభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి, ధనాభివృద్ధి ఇవన్నీ కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చతుర్థ పంచమాధిపతి అవుతాడు, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. నీలం కనుక తులా లగ్న జాతకులు ధరిస్తే విద్యాభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి, ధనాభివృద్ధి, సంతానాభివృద్ధి ఇవన్నీ కలుగుతాయి. ఎలా ధరించాలి అంటే కుడి చేతి మధ్య వేలుకి కుడి చేతి మధ్య వేలుకి వెండితో కానీ పంచధాతువుతో కానీ చేయించుకుని ధరించవచ్చు. శనివారం నాడు ఉదయాన్నే పచ్చి పాలతో కానీ గంగాజలంతో కానీ అభిషేకం చేసి శుభ్రపరచుకుని శనిగ్రహ నామ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేసుకుని ఆ తర్వాత ఆ ఉంగరాన్ని, నీలం అనేటువంటి ఉంగరాన్ని కుడి చేతి మధ్య వేలుకి ధరిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. విద్యాభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి, ధనాభివృద్ధి, సంతానాభివృద్ధి, పేరు ప్రఖ్యాతలు, నేమ్ అండ్ ఫేమ్ ఇవన్నీ కలుగుతాయి తులా లగ్న జాతకులకి. బట్ కండిషన్స్ చూసుకోవాలి. శని మంచి ప్లేసెస్లో ఉండాలి, శత్రుస్థానాల్లో ఉండకూడదు, నీచపట్టి ఉండకూడదు. ఇవన్నీ చూసుకుని ధరించుకుంటేనే దాని యొక్క ఫలితాలు కలుగుతాయి.
ఇక్కడ చాలామందికి ఒక అపోహ ఉంటుంది. ఏమంటే ఇప్పుడు నాకు శని మహాదశ నడుస్తోంది, ఓకే నేను నీలం పెట్టుకుంటాను, శని మహాదశ అయిపోయాక నీలం తీసేయాలా, లేక నాకు బుధ మహాదశ నడుస్తోంది పచ్చ పెట్టుకుంటాను, నేను బుధ మహాదశ అయితే బుధ మహాదశ అయ్యాక పచ్చ తీసేయాలా, లేదా ఇంకొంతమంది అడుగుతారు ఏమంటే మీరేమో మమ్మల్ని తులాలగ్నం వారికి పచ్చ నీలం వజ్రం పెట్టుకోమంటున్నారు, నాకు ఇప్పుడు గురు మహాదశ నడుస్తోంది, గురుడు యొక్క అనుకూలత కోసం నేను కనకపుష్యరాగం పెట్టుకోవాలి కదండి, ఇలాంటి రకరకాల క్వశ్చన్స్ ఉంటాయి. ఇప్పుడు చెప్పినట్టు ఈ రత్నధారణ ఏదైతే ఉందో అది లైఫ్ లాంగ్ రెమెడీ లాగా పనిచేస్తుంది. ఈ వజ్రము, నీలము, పచ్చ అన్నవి లైఫ్ లాంగ్ దాని రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి. సో ఇది దశల ఆధారంగా కాదండి, దశల్ని పక్కన పెట్టి మన జాతకాల్లో అనుకూలత కోసం ఆ గ్రహాల యొక్క బలాన్ని పెంపొందించుకోవడానికి, దాని యొక్క ఫలితాలను ఎన్హాన్స్ చేసుకోవడానికి గ్రహం యొక్క ప్లేస్మెంట్స్ బాగున్నప్పుడు ఈ రత్నధారణ చేసుకుంటే ఖచ్చితంగా ఉంటుంది. దశల ఆధారంగా కాదు, ఎప్పుడైనా సరే దశల ఆధారంగా రత్నధారణ చేయాల్సిన అవసరం లేదు. మన లగ్నం ఆధారంగా చేసుకుంటే లైఫ్ లాంగ్ దాని యొక్క రిజల్ట్స్ అనుభవిస్తాము. కానీ రత్నధారణ చేసుకునే ముందు దయచేసి ఈ వీడియోలు బేస్ చేసుకుని సొంతంగా రత్నధారణ చేయకండి. జ్యోతిష్కులను సంప్రదించి అవసరమైతే వాళ్ళు సజెస్ట్ చేస్తేనే రత్నధారణ చేయాలి, లేదంటే రత్నధారణ వీలున్నంత వరకు అవాయిడ్ చేసుకోవడం చాలా మంచిది. దానికంటే కూడా ఎంతో పూజలు, పునస్కారాలు, దాన ధర్మాలు, ఇంకొన్ని హోమాలు, జపాల ద్వారా కూడా ఆ గ్రహాల యొక్క శక్తిని పెంపొందించుకోవచ్చు. ముఖ్యంగా ఏదైనా బిజినెస్ చేస్తున్న వాళ్ళు కానీ, సెలబ్రిటీస్ కానీ, లేదా ఎక్కువగా ఈ ట్రాన్సాక్షన్స్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో ఉన్న వాళ్ళు వాళ్ళంతా రత్నధారణ చేసుకోవచ్చు. నార్మల్ ఉన్న వేరే యొక్క రెమెడీస్ ద్వారా కూడా గ్రహాల యొక్క బలాన్ని పెంపొందించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నా దగ్గర ఆస్ట్రాలజీ చెప్పించుకోవాలి అని అనుకుంటున్నారో కన్సల్టేషన్ కోసం కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. ఎవరైతే జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకుంటున్నారో కూడా వాళ్ళు కూడా కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కన్సల్ట్ చేస్తే ఏప్రిల్ మిడిల్లో జ్యోతిష్యం క్లాసెస్ స్టార్ట్ చేయడం జరుగుతుందండి. కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అందులో మిమ్మల్ని జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఓం నమో నారాయణ.